Nellore జిల్లా కావలి స్థానిక పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలతో పాటు పూజా పుస్తకాలు పంపిణీ చేశారు. ప్రజలు భారీగా విచ్చేసి మట్టి విగ్రహాలను తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్, గౌరవ అధ్యక్షులు అమర యాదగిరి గుప్తా మాట్లాడుతూ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సూచనలతో పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి విగ్రహాలను పంపిణీ చేసినట్టు తెలిపారు. ప్రతి ఒక్కరికి ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా కావలి నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా కావలి పట్టణ ప్రజలకు, అదేవిధంగా కావలి శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వినాయకుని ప్రతిమలు, అదేవిధంగా పూజా విధానం తెలియపరిచే పుస్తకములు కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వేలాదిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. 1 ఇయర్ కంప్లీట్ అయింది. 1 ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈ వినాయక చవితి రెండో సంవత్సరంలో మేము అడిగడం, అదేవిధంగా ఈ రెండో సంవత్సరం కూడా మేము అద్భుతంగా చాలా ప్రోగ్రామ్స్ చేయాలని, అదేవిధంగా కొత్తగా మాకు గౌరవ అధ్యక్షులుగా యాదగిరి గారు కూడా కలిశారు కాబట్టి ఇంకా ఈ రెండో సంవత్సరం అద్భుతమైన ప్రోగ్రామ్ చేయాలని చెప్పి కూడా అనుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం గురించి మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. అప్పుడు మాట్లాడినప్పుడు మట్టి వినాయకుడిని మీరు కొన్ని వేలాదిగా ప్రజలకి ఇవ్వండి, మట్టి వినాయకులు మాత్రమే పూజించాలని తెలియపరచండి, కాలుష్యం లేకుండా మట్టి వినాయకులైతేనే మాత్రమే కాలుష్యం లేకుండా ఉంటుంది, అది ప్రజల్లోకి ఆ సంకేతాలు తీసుకెళ్ళండి అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు కొన్ని అనివార్య కారణాల వల్ల ఎమ్మెల్యే గారు ఈ యొక్క కార్యక్రమానికి రాలేకపోయారు. ఆయన కొన్ని అర్జెంట్ ప్రోగ్రామ్స్ ఉండబట్టి రాలేకపోయారు. మధ్యలో కూడా వస్తానని చెప్పి చెప్పారు. ఈ యొక్క కార్యక్రమంలో జాయిన్ అవుతామని చెప్పారు. అదేవిధంగా మేము ఈ వినాయక చవితి నుంచి మాకు ఈ ఆర్యవైశ్య సంఘానికి ఈ విధంగా చేయడం మేము ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాం. కావలి పట్టణ ప్రజలకు, కావలి నియోజకవర్గ ప్రజలకు మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తూ జై వాసవి, జై జై వాసవి.